హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి 2 months 3 months పిల్లలు బ్రదర్, 2 నెలలు 3 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అనేది ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొన్ని కొనుగోలు అనేది జరుగున్నాయి. అవి కొనుగోలు కూడా ఎంత కొన్నారనేది మీకు వీడియోలో నీట్గా చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది అడ్రస్ ప్రతి ఒక్కరు నాకు కాల్ చేసి అన్న వెంకీ అన్న ఇది అడ్రస్ తిరుపతి దగ్గర ఎక్కడ అని అడుగుతున్నారు. అన్న ఈ తిరుపతి జిల్లా అంటే ఇది మనకి తిరుపతి దగ్గరలో కాదు, నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. ఓకేనా? లోపలికి వెళ్ళేది మనం 2 నెలలు 3 నెలల పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారు, ఇక్కడ కొన్ని కొనుగోలు అనేది జరుగున్నాయి, ఇవి కూడా ఎంత కొన్నారు ఏందనేది చూపిస్తాను. ఇక్కడైతే మనకు ఒక కట్ట అనేది ఉంది. ఈ కట్ట మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 2 నెలలు 3 నెలలు అనేది రెండు కలిపి అయితే ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత రేట్ అనేది అన్న వాళ్ళతో మాట్లాడతాను. పిల్లలు అనేది మీకు చూపించిన తర్వాత లైవ్ వెయిట్ గురించి మాట్లాడిన తర్వాత మనం వస్తున్నా లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకున్న తర్వాత మనం జత ప్రైజ్ ఎంత అన్న వాళ్ళు అడతా. ఇవి ఒక్కొక్క పిల్ల మనకు తెలిసి లైవ్ వెయిట్ 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 12-13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అన్న వాళ్ళు అయితే అడగదాం. అలా మీ బాధలో మీరు చెప్పండి, మీరు చెప్పిందే నేను చూపిస్తాను.
చెప్తానన్నా, 11,000 చెప్పాను.
అదే ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం?
45.
45 పిల్లలు.
11,000 చెప్తే 9,000 కావాలంట.
జత 11,000 చెప్పారు, 9,000 అడుగుతున్నారు. ఓకే, అవును అవునులే అవునులే, మార్కెట్ అయితే పెద్దగా లేదు.
గిట్టుబాటు కదని ఆపేసి ఉండ ఇలా లేదు.
ఓకే, ఇవి వచ్చేసి మొత్తం 40 ఎన్నన్నా 45 పిల్లలు ఉన్నాయి.
5.
ఇవి 2 నెలలు 3 నెలల పిల్లలు అనేది ఉన్నాయి మనకి. లైవ్ వెయిట్ కూడా 11-12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి యావరేజ్ మీద. ఇవి జత ప్రైజ్ 11,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది ఉంది మనకి. ఇక్కడ కూడా మనకి 2 నెలలు ఉన్నాయి, 3 నెలల పిల్లలు, అంటే మనకి 2, 2.5 నెల 3 నెలలు అనేది ఈ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి బేరం అయితే జరుగుతుంది, బేరం జరుగుతుంది కాబట్టి అక్కడ మనకి ఒక కొనుగోలు జరిగిన కట్టలు అనేది ఒక 2 అనేది ఉన్నాయి. అవి ఎంత కొన్నారు ఏంటనేది నేను చూపిస్తాను. అన్న వాళ్ళు ఎంత కొన్నారనేది నేను ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాను. అన్న కొనుగోలు జరిగినప్పుడు ఇలా మనకి ముద్రలు అనేది వేస్తుంటారు. ఇవి ఎన్ని పిల్లలు కొన్నారు, జత ప్రైజ్ ఎంత అమ్మారనేది కూడా నేను మాట్లాడేస్తాను. అక్కడ కూడా ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఎంత కొన్నారనేది నేను చూపిస్తాను.
ఇవి మనకి లైవ్ వెయిట్ నాకు తెలిసినంతవరకు 13 అంతే, 13 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే పెద్ద పిల్ల 4 నెలల పిల్ల ఉంది, 3 నెలల పిల్ల ఉంది. యావరేజ్ లైవ్ వెయిట్ 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళని అడిగితే చూపిస్తాను. మీరేనా కొనింది? ఓ పిల్లలు మీరేనా కొనింది? ఇవన్నీ మీరు కొన్నారా? ఏ ఊరన్నా?
అక్కడ కొల్లాపురం, పెబ్బేరు కొల్లాపురం.
పెబ్బేరు దగ్గర కొల్లాపురం.
అబ్బాయి గోల్పల్లి ముందల్లా
ఇవన్నీ ఎన్ని పిల్లలు కొన్నారు? అవి ఇవన్నీ పిల్లలన్నా?
మొత్తం 48 పిల్లలు అన్నీ కలిపి 12,500 దాకా
మొత్తం 48 పిల్లలు కొన్నారు. ఏది ఒక్క నిమిషం అన్న.
రత్నం కూడా లేడా?
ఈ పిల్లలు కూడానా?
అన్నీ మొత్తం 48.
ఈ పిల్లలు ఆ పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు? 48 పిల్లలు. అన్న నీకు తెలిసి ఇటు వయసు ఎంత ఉంటుందన్న?
వయసు అంతా ఒక 6 నెలలు ఉంటుంది అంతే.
6 నెలలు అట్టు ఉంటాయన్న? 3 నెలల పిల్ల, 4 నెలల లోపల ఉంటుందన్న.
అదే
3 నెలల లోపల అండి. 6 నెలల పిల్ల అంటే ఇది కాదు, పెద్ద పిల్లలు ఎంత కొమ్ము ఒక పెద్ద పిల్లలు.
ఆడ ఉన్న పిల్లలు 3 నెలలు 4 నెలల లోపల అంతే అంతే.
ఇవంతా 3 నెలలు అంతే, 4 నెలలు లోపల ఉంటాయి. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంతవరకు 12-13 కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తాయి.
అవును, జత 12,500.
జత ఎంత కొన్నారన్న? 12,500కైతే కొన్నారు. రేట్ అయితే పర్లేదన్న, రేట్ అయితే బాగుంది. ఈ పిల్లలు మీరు కొన్నారు కాబట్టి ఎన్ని 48 పిల్లలు కొన్నారా? వ్యాక్సిన్ అనేది వేసుకోండి. వీటిలో వచ్చేది మెయిన్ పీపీఆర్ అనేది వస్తుంది. వ్యాక్సిన్ అనేది పీపీఆర్ వ్యాక్సిన్ అనేది వేసుకోండి. ఇంకా దానా అనేది మీరు తగ్గకుండా పెట్టండి, ఎందుకంటే కొంచెం పిల్ల తగ్గి తిరుక్కుంటుంది, పాల పిల్ల కదా, కొంచెం తగ్గి తిరుక్కుంటుంది.
అవునవును. Okay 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 okay.
ఓకేనా? 48 పిల్లలు కొన్నారు. ఓకేనా? ఇవి వచ్చేసి ఈ సైజు పిల్లలు మనకి 3 నెలలు 4 నెలలు లోపల అనేది పిల్లలు అన్న వాళ్ళు కొన్నారు. ఇవి అంతేలేనా, 12-13 కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ 12,500కైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఓకేనా? వేరే బ్యాచ్లో అయితే మనం చూద్దాం, మిగతా పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు ఏంటనేది చూపిస్తాను.
5,000
ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది, అక్కడ బేరం అనేది జరుగుతుంది. బేరం ఎలా జరుగుతుందో చూపిస్తాను ఒకసారి.
చూస్తే అప్పుడే తెలిసిపోద్ది. ఇస్తారు 5,000 పిల్లలే.
ఒక పిల్ల, ఒక పిల్లనే, ఓకే, ఆ పిల్ల అనేది బేరం అనేది జరుగుతుంది. మనకి ఇక్కడ ఉండేది మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి లాస్ట్లో పిల్ల 2-2.5 నెలలు ఉంటుంది. మిగతా ఈ 3 నెలల పిల్ల అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూద్దాం. ఆ ఒక్క పిల్లని మన అన్న వాళ్ళైతే బేరం చేస్తున్నారు.
అది నీకు కుదరదు పోనా వద్ద నీకు తెలదు మండలం తెలియదు పో. ఊరికి అడిగేసావు రామరికి అడిగేసావు నోటుకొని వద్దు వద్దు పో.
5800 పట్టుకో.
బాబా నువ్వు 8 తెలిసి నేను అంటుంటే అది వద్దు పో. కుదరదు.
5800 పట్టుకో.
ఎంత ఆయన ఎంత చెప్పాడు, మీరు ఎంత కడుతున్నారన్నా?
చెప్తారు చెప్పేది.
ఆయన 5,000 కడుతున్నాడు చెప్పు, ఫోన్ చేయి.
ఒక పిల్ల
పట్టుకో పట్టుకో చెప్తా, పట్టుకో చెప్తాను,
లేదా ఏంది చెప్పేదా?
పట్టుకో నువ్వు చెప్తాను, పట్టుకోను అన్నా నువ్వు ఇచ్చినా మళ్ళీ తిరగిచ్చినా.
8.5 8.5 తక్కువ నువ్వు పోస్తావే
6,000 6,000 6,000 పో పోవే నువ్వు పట్టుకోనా, పట్టుకో నువ్వు చెప్తా.
ముట్టాను కాదు పోస్తాను. పిల్లలు 10,000 రూపాయలు పిల్లని 6,000 10,000 కళ్ళు మూసుకోండి చెప్పలేదా? నువ్వు ఏందా మళ్ళీ మళ్ళీ అంటా
పెద్ద పెద్ద పోటీలు మారి చెప్పాలి.
ఓకేనా? ఆ పిల్ల అయితే వాళ్ళు వచ్చేసి 8,000 చెప్తున్నారు. అన్న వాళ్ళు అయితే 6,000కు అడుగుతున్నారు. ఈ బ్యాచ్ అయితే రేట్ అడగడానికి వాళ్ళు బేరం మీద ఉన్నారు కాబట్టి ఈ కట్ట అనేది మనం రేట్ అడగలేము. వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఓకేనా? వేరే బ్యాచ్ అయితే చూద్దాం. అంతా కొంచెం బిజీగా ఉన్నారు. ఈ టైంలో మనం రేట్ అడిగినా చెప్పేదానికి వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది చూపించాల. మీకు ఇంకా వేరే బ్యాచ్ అనేది నీట్గా చూపిస్తాను. ఈ 5 పిల్లలు అనేది మన బాబాయ్ అయితే కొన్నారు. వాటిని ఎంత కొన్నారని చూపిస్తాం. 3 నెలలు లోపల 2.5 నెల 3 నెలలు అనేది ఉంటుంది ఏజ్. లైవ్ వెయిట్ కూడా 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఎంత కొన్నారని చూపిస్తాం. కొన్నావు బాబాయ్? ఎంత కొన్నావు బాబాయ్ పిల్లని?
23,000.
అన్ని 5 పిల్లలు వచ్చి 23,000 పడ్డాయి. ఓకే ఓకే. వేపుకోవడానికి బాబాయ్? ఓకే. ఇవి 5 పిల్లలు వచ్చి మనకి 23,000కైతే బాబాయ్ అయితే కొన్నారంట. ఇవి వచ్చేసి మనకి 3 నెలల లోపల అనేది ఉంటాయి. ఇవి చాలా చిన్న వయసు పిల్లలు, ఆ బాబాయ్ వాళ్ళు కొన్నారు. సరే వాళ్ళ ఇష్టం అది. ఓకే, మనకి వచ్చేసి మనకి 23,000కైతే మనం తీసుకున్నారని చెప్పారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఇవి కూడా సైజులు ఉన్నాయి. అవి వచ్చేసి మనకి 4 నెలలు, 4 మంత్స్ పిల్లలు బ్రదర్. అవునన్నా. ఎన్ని పిల్లలు కొన్నారన్నా? ఎన్ని పిల్లలు కొన్నారు?
10 15
పైనుంచి
15. 15. ఎంత పడింది జోడి?
13.5 13.
13,500కైతే పడ్డాయి. అవునులే, 13,000 తమిళనాడు. Okay okay. మనకైతే 4 నెలలు. ఇక్కడ వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. మొత్తం 15 పిల్లలు అయితే అన్న వాళ్ళైతే తమిళనాడు నుంచి అయితే బండికి లోడ్ చేస్తున్నారు. జత ప్రైజ్ 13,500కైతే కొన్నామని చెప్తున్నారు. ఓకేనా? 15 పిల్లలే కొన్నారా? ఓకే ఓకే అన్న. ఇవి వచ్చేసి మనకి 15 పిల్లలు జత ప్రైజ్ 13,500కైతే తీసుకున్నారు. ఓకే, వేరే బ్యాచ్లు అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు ఉన్నారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కనిపించే ఈ 3 పిల్లలు అనేది మనకి 2, 2.5 నెలల పిల్ల వయసు ఉంటుంది. అవి కూడా మనకి 3 నెలలు ఆ రేంజ్లో ఉంటుంది. లాస్ట్ పిల్ల మాత్రం 4 నెలల పిల్ల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి లైట్గా కొమ్ము వచ్చిన పిల్ల 4 నెలల పిల్ల, అంటే 3.5 4 నెలలు అని ఉంటుంది. మిగతా అన్ని మనకి 3 నెలలు, ఆ లాస్ట్లో 2 నెలల పిల్ల. అంటే యావరేజ్ లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 10-11 కిలోలు లైవ్ వస్తాయి. ఈ మధ్యలో పళ్ళ పిల్ల అనేది కూడా మనకి 4 నెలల పిల్ల వస్తుంది. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిద్దాం. ఏం బాబాయ్ అమ్మలా
జత 15 పిల్లలు.
ఎన్ని పిల్లలా? 15? ఏం చెప్తున్నావు జత?
ఈ జత 12.5 చెప్తాం.
13,500 చెప్తున్నావు.
12.5 12.5.
అర్థం కాల. 12,500 చెప్తున్నావు. Okay okay. ఎన్ని పిల్లలు? 15 పిల్లలు. ఈ మొత్తం ఈ వచ్చేసి మనకి 15 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి ఇక్కడ 2 నెలల పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. ఇవి కూడా మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 నెలలు అటు ఇటు మనకి 2.5 నెలల 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కూడా 11-12 కిలో, సారీ 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు చూపి. ఎవరైనా ఇవి మనయేనా? కొన్నారా అమ్మేటేనా?
కొన్నాం కొన్నాం.
మీరు కొన్నారా? ఎంత కొన్నారన్నా?
ఈ 12,000 13,000
అంటే రెండు రకాలుగా కొన్నారా?
రకాలుగా కొన్నాం.
12,000 13,000 ఆ రేంజ్లో కొన్నారు. ఏ ఊరన్నా?
మాది కాళహస్తి.
కాళహస్తి. ఓకే ఓకే. ఎన్ని పిల్లలన్నా మొత్తం?
అదే పొట్టేళ్ళే కొనాలా?
అన్నీ పొట్టేళ్ళే.
పొట్టేళ్ళే అంటలే. ఓకే, 12,000 13,000 ఆ రేంజ్లో అయితే కొన్నాం. ఎన్ని పిల్లలన్నా మొత్తం?
మొత్తం 17 పిల్లలు.
17 పిల్లలు కొన్నారు. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఈ బ్యాచ్ మొత్తం ఈ తాడు తాడు అనేది అన్న వాళ్ళైతే 12,000 13,000 ఆ రేంజ్లో అయితే రెండు రకాలుగా అయితే కొన్నామన్నారు. ఓకే, వేరే బ్యాచ్ కూడా చూద్దాం మనం. ఇవి కూడా మనకి 3 నెలలు ఉంటాయి బ్రదర్. ఇవి కూడా మనకి 3 నెలలు ఉంటాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి? జత ప్రైజ్ ఎంత? అమ్మేసా?
ఉన్నాయి కదా.
ఇయ్యనా ఉండే అవి ఉన్న పెద్ద కట్ట అవి అమ్మేశారా? ఎన్ని? 8? ఏం చెప్తున్నావు? 10,500? తక్కువే చెప్తున్నావు.
సరే, నీ ఎంత కావాలి చెప్పు, నేను ఇచ్చేస్తా.
నాకొద్దు, నాకు ఈరోజు ఎవరు రాలా. నాకు వచ్చింటే పెద్ద పిల్లలు వచ్చారు, కొనిచ్చేసి అయిపోయింది. వాళ్ళు పెద్ద పిల్లలు కొనేసారు, 80 పిల్లలు కొనేరు, లోడ్ ఎత్తేసాం. ఈ పిల్లలు వాళ్ళు రాలా, రేపు వారం ఏమైనా వస్తే చూద్దాం. 10,500 చెప్తాను రా. పోతాయిలే 10.5 అంటే ఓ ఏమో 13,000 కూడా పెట్టుకున్నారు. పోతాయిలే టైం వల్ల ఇంకా. ఓకే, ఈయన వచ్చి 8 పిల్లలు 3 నెలల పిల్లలు జత ప్రైజ్ 10,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పినట్టు ఫైనల్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది ఉంది. ఇవి కూడా ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత? ఇవి కూడా లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు 12-13 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కూడా 3 నెలల పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎన్ని పిల్లలు అయ్యా?
8
ఏం చెప్తున్నావా?
12.
12,500 చెప్తున్నావు. పొట్టేళ్ళే కదా. ఓకే, ఇవి వచ్చేసి మనకి 8 పిల్లలు. ఇవి కూడా వచ్చేసి జత ప్రైజ్ 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ ఉంటుంది. ఏం కుదరలా? అవే రేటు కుదరలా?
కుదరలా.
ఏం చెప్తున్నారు? ఏంది
15.
ఏందో వాళ్ళకంటే చూడకూడదా? 11,000కు అడుగుతారా? మీరేం చెప్పారా? 11,800 ఏమన్నావు. వాళ్ళు 11,000కు అడుగుతారు. 800 బేరం మధ్యలో ఉంది. అన్నీ కట్ట అడుగుతారా?
ఈ సన్నాలు ఈ ఇంట్లో 3
ఇప్పుడు వాళ్ళు అడిగేది ఎన్ని పిల్లలు అడుగుతారు కట్టలో?
10 పిల్లలు అడుగుతున్నారు.
ఇవన్నీ మొత్తం 15 పిల్లలు 10 పిల్లలు అడుగుతారు వాళ్ళు.
15 పిల్లలు.
ఓకే ఓకే, ఈ మొత్తం 15 పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి ఎంత? 12,500 చెప్పారు కట్ట మీద అయితే. కట్ట మీద అయితే 12,500గా చెప్తున్నారు. అన్న వాళ్ళు వాటిలో 10 పిల్లలు అనేది 11,000కి అనేది అడుగుతున్నారంట. ఇవి కూడా మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. వెనకాల అనేది కొన్ని 4 మంత్స్ పిల్లలు ఒకటో రెండో కనిపిస్తున్నాయి. జత ప్రైజ్ వాళ్ళు 12,500గా చెప్పారు.
వీళ్ళు వచ్చేసి మనకి సెలెక్ట్ పరంగా ఒక 10 పిల్లలు అనేది వాళ్ళు 11,800 ఇమ్మన్నారంట. వాళ్ళు వచ్చి 11,000 అడిగారు. వాళ్ళైతే వెళ్ళిపోయారు. కట్ట మీద అయితే మనకి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేటు కదన్నా. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇంకా మనకి మేకల వీడియో 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది మార్కెట్లోకి వచ్చున్నాయి. అవి కూడా రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీక్లో మీకు 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు అనేది రేట్లు చూపిస్తాను. ఇంకా 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది వీడియో తీసుకోవాలి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.